హాయ్ అండి. ఈ రోజుటి కథ ప్రేమ త్యాగం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, రాజా, మానవులు పరిస్థితులకు బానిసలు కావటం సహజం. కానీ కొందరు అకారణంగా కూడా త్యాగాలు చేస్తారు. ఇందుకు నిదర్శనంగా నీకు చంద్రనగరం రాజకుమార్తె అయిన చంద్రకళ వివాహం కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం లక్ష్మీపురం అనే రాజ్యాన్ని రాజేంద్రవర్మ అనే రాజు పాలించేవాడు. ఆయన గొప్ప యోధుడు, పరాక్రమవంతుడును. ఆయన తన మంత్రి అయిన జయసింహుడి సహాయంతో రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తూ ప్రజలకు సుఖశాంతులు ఉండేటట్టుగా చూసుకునేవాడు. రాజుకు వీరవర్మ అనే కుమారుడు, మంత్రికి తేజసింహుడు అనే కుమారుడు ఉండేవారు. ఇద్దరూ ఒకే వయస్సు వాళ్ళు, మంచి అందగాళ్ళు. ఒకే గురువు వద్ద ఇద్దరూ విద్యలన్నీ నేర్చుకుని పౌరుషంలో జోడు సింహాలలాగా ఒకరికొకరు తీసిపోకుండా ఉండేవారు. వారిద్దరి మధ్య సోదరుల మధ్య ఉండేటంత మమకారం ఉండేది. ఒకరోజు రాజు కొడుకు, మంత్రి కొడుకు తమ సరిహద్దుల్లో ఉన్న అరణ్యాలలో వేటాడటానికి వెళ్ళి మధ్యాహ్నం దాకా వేటాడి అలసిపోయి ఒక పెద్ద మర్రి చెట్టు నీడలో విశ్రాంతి తీసుకున్నారు. రాజు కొడుకు నడుము వాల్చి నిద్రపోయాడు. మంత్రి కొడుకు చేత కత్తి పట్టుకుని క్రూరమృగాలు ఏవీ రాకుండా రాజు కొడుక్కి కాపలా కాస్తున్నాడు. అంతలో ఒక పులి గాండ్రించటము, ఒక స్త్రీ ఆర్తనాదము మంత్రి కొడుక్కు వినిపించాయి. తేజసింహుడు అటుగా పరిగెత్తాడు. ఒక అప్సరస లాంటి స్త్రీ పైకి దూకబోతున్న పులి అతని కంట పడింది. మంత్రి కొడుకు వెనకపాటుగా వెళ్ళి పులిపైన పడి తన కత్తితో దాని గుండెల్లో పొడిచాడు. భయంకరంగా గాండ్రిస్తూ పులి ప్రాణాలు వదిలింది. తనకు అంత సులువుగా చావు తప్పించినందుకు ఆశ్చర్యపోతూ ఆ స్త్రీ మంత్రి కొడుకుకేసి కృతజ్ఞతతో చూసింది. మంత్రి కుమారుడు కూడా ఆమె అందానికి ఆశ్చర్యపోతూ ఆమె కేసి చూశాడు. ఇద్దరూ మాట్లాడుకునేలోగా రాజకుమారుడు నిద్రలేచి కత్తి దూసి పరిగెత్తుతూ వాళ్ళున్న చోటికి వచ్చాడు. అతను మంత్రి కొడుకుతో, నిద్రలేచి చూస్తే నువ్వు కనిపించలేదు, పులి గాండ్రింపు వినిపించింది, నువ్వు పులివాత పడ్డావేమోనని భయపడిపోయాను అని అతను ఆ స్త్రీకేసి చూసి అమితంగా ఆశ్చర్యపోతూ, ఎవరీ సుందరి అని అడిగాడు. నాకు తెలియదు, ఈమెను పులి నుంచి ఇప్పుడే కాపాడాను అన్నాడు మంత్రి కొడుకు. నా పేరు చంద్రకళ, నేను ఇటుగా ఉన్న చంద్రనగరం రాజు కుమార్తెను అన్నదా స్త్రీ. ఇలాంటి అరణ్యాలలో నీ వంటి సుకుమారి సంచరించవచ్చునా అన్నాడు రాజకుమారుడు వీరవర్మ. అస్తమానము అంతఃపురంలో కూర్చుంటే విసుగనిపిస్తుంది. అందుచేత గుర్రం మీద వనవిహారానికి బయలుదేరాను. అరణ్యంలోకి ఎక్కువ దూరం రాలేదు. ఇంతలో పులిగాండ్రింపు విని గుర్రం బెదిరి ఆపినా ఆగకుండా అరణ్యంలోకి నన్ను తెచ్చింది. పులి ఎదురుపడగనే పడింది. నా గుర్రం వెనక కాళ్ళ మీద లేచి నన్ను పడదోసి ఎటో పారిపోయింది. ఈయన ధర్మమా అంటూ నాకు వెంట్రుక వాసిలో పులిచేత చావు తప్పింది అన్నది చంద్రకళ.
నేను లక్ష్మీపురం యువరాజును. నా పేరు వీరవర్మ. ఇతను మా మంత్రిగారి కుమారుడు, పేరు తేజసింహుడు. మేమిద్దరము ఉదయం నుంచి వేటాడి అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్నాం. ఈ విధంగా మనకు పరిచయం జరగటం చిత్రం అన్నాడు రాజుకొడుకు. మీరు చేసిన మేలు మరువను. నన్ను మా ఇంటి దగ్గర దిగపెట్టి మా ఆతిథ్యం స్వీకరించమని నా విన్నపం అన్నది చంద్రకళ. అందుకు రాజుకొడుకు సంతోషంగా ఒప్పుకున్నాడు. చంద్రకళను చూసిన క్షణం నుంచి అతని మనసు ఆమె మీద లగ్నమయ్యింది. చంద్రకళ తండ్రి నరేంద్రవర్మ వీరవర్మను తేజసింహుణ్ణి అభినందించి తన కుమార్తెను కాపాడినందుకు వారికి తన కృతజ్ఞత తెలుపుకుని, ఈ విధంగా మీరు మాకు అతిథులు కావటం తటస్థించింది. మన మధ్య మరింత గాఢమైన స్నేహం ఏర్పడటానికి ఇది మంచి అవకాశం అయ్యింది అని చెప్పి అతిథులకు రాజోచితమైన సత్కారాలు చేసి తన పరివారాన్ని వెంట ఇచ్చి వారిని లక్ష్మీపురానికి సాగనంపాడు. ఇంటికి చేరుతూనే వీరవర్మ తన తండ్రితో, మన పొరుగు రాజైన నరేంద్రవర్మ కుమార్తె చంద్రకళను నేను వివాహం చేసుకోవాలని నిశ్చయించాను అన్నాడు. రాజేంద్రవర్మ చాలా సంతోషించి మంత్రిని పిలిచి సంగతి చెప్పి నరేంద్రవర్మకు పెళ్లి రాయబారం పంపమన్నాడు. మంత్రి ఒక ఉద్యోగి ద్వారా నరేంద్రవర్మకు పెళ్లి రాయబారం పంపాడు. చంద్రనగరం రాజైన నరేంద్రవర్మకు తన పొరుగు దేశపు యువరాజు అల్లుడు కావటమంటే ఆనందంగానే ఉన్నది. ఆయన వీరవర్మను స్వయంగా చూశాడు కూడాను. అయితే ఈ మాట విని చంద్రకళ సంతోషించలేదు. ఆమె మంత్రి కొడుకును ప్రేమించింది. రాజు కొడుక్కి ఆమె హృదయంలో స్థానం లేకపోయింది. నరేంద్రవర్మ లక్ష్మీపురం రాయబారితో, మా అమ్మాయి ప్రస్తుతం ఈ పెళ్లికి అంత సుముఖంగా లేదని మీ మంత్రిగారితో మనవి చెయ్యి అన్నాడు. రాయబారి తిరిగి వచ్చేశాడు. తన కొడుకు మోహించిన చంద్రనగరపు రాజకుమార్తె అతన్ని పెళ్లాడటానికి ఒప్పుకోలేదని వినగానే రాజేంద్రవర్మకు విపరీతమైన ఆగ్రహం వచ్చింది. ఎంత అహంకారం! నా కొడుకు కన్నా అందంలోనూ ప్రతాపంలోనూ మించగల వాళ్ళు ఎవరున్నారు? అతడిలో ఏం లోపం ఉందని ఆ పిల్ల నిరాకరించింది? ఇది సహించరాని అవమానం. వెంటనే చంద్రనగరం మీద యుద్ధం ప్రకటించండి. సైన్యంతో పాటు పోయి ఆ నరేంద్రవర్మను యుద్ధంలో ఓడించి అయినా ఆ పిల్లను కోడలుగా చేసుకుంటాను అని రాజు మంత్రితో అన్నాడు. తొందరపడకండి మహారాజా, మరొకసారి సమర్థులైన రాయబారిని పంపి కార్యం సానుకూలం అయ్యేటట్టు చూద్దాం అన్నాడు మంత్రి. ఆయన ఇంటికి వస్తూనే తన కొడుకైన తేజసింహుడితో, నాయనా, మన యువరాజు పెళ్లాడతానంటే చంద్రనగర రాజకుమార్తె నిరాకరించింది. నువ్వు వెళ్ళి ఆమెను పెళ్లికి ఒప్పించి రావాలి. లేకపోతే ఉభయ దేశాలకు మనకు కూడా తీరని అపాయం కలుగుతుంది అన్నాడు. తేజసింహుడు చంద్రనగరానికి బయలుదేరి వెళ్ళాడు. అతను రాజును కలుసుకుని రాజకుమార్తెతో మాట్లాడాలన్నాడు. నరేంద్రవర్మ సమ్మతించాడు.
చంద్రకళ తేజసింహుని చూసి పరమానంద భరితురాలయ్యింది. అతను ఆమెతో, రాజకుమారి, నేను మా యువరాజు తరఫున పెళ్లి రాయబారిగా వచ్చాను. నువ్వు అతన్ని నిరాకరించినట్టు విన్నాను. అందుకు కారణం కనబడదు. అతను నవమన్మధుడు, సాటిలేని పరాక్రమశాలి, నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాడు. అతను నాకు యజమాని మాత్రమే కాదు, ప్రాణమిత్రుడు కూడా. అతని ప్రేమ భగ్నం కావటం నాకు దుఃఖ కారణం. నువ్వు అతన్ని పెళ్లాడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను అన్నాడు. చంద్రకళ చాలాసేపు తల వంచుకుని దీర్ఘంగా ఆలోచించి చివరకు తలెత్తి, మీ యజమానిని పెళ్లాడటానికి ఒప్పుకుంటున్నాను. ఈ సంగతి మీ యువరాజుతో చెప్పండి అన్నది. తేజసింహుడి రాయబారం సఫలం కావటం లక్ష్మీపురంలో అందరికీ ఆనందం కలిగించింది. త్వరలోనే చంద్రకళకు వీరవర్మకు వైభవంగా పెళ్లి జరిగిపోయింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకు అనేక అనుమానాలున్నాయి. మంత్రి తన కొడుకును రాయబారిగా పంపితే పని జరుగుతుందని ఎందుకు అనుకున్నాడు? మంత్రి కొడుకును ప్రేమించిన చంద్రకళ యువరాజును పెళ్లాడటానికి ఎందుకు ఒప్పుకున్నది? ఆమె ప్రేమ నిజమైనదా కాదా? లేక తన ప్రేమను త్యాగం చేసిందా? త్యాగం చేస్తే దేనికోసం త్యాగం చేసింది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, చంద్రకళ తన కుమారుణ్ణి ప్రేమించిన కారణం చేతనే రాజకుమారుణ్ణి నిరాకరించి ఉండవచ్చునని మంత్రి ఊహించాడు. అందుకే ఆయన తన కొడుకును పెళ్లి రాయబారానికి పంపాడు. మంత్రి ఊహ సరి అయినది. చంద్రకళ తన ప్రేమను త్యాగం చేయవలసిన స్థితి రానేలేదు. ఆమె ప్రేమించినవాడు మరొకరి తరఫున పెళ్లి రాయబారానికి వచ్చాడు. అతను తనను ప్రేమిస్తున్నట్టు రాజకుమార్తెకు సాక్ష్యమేమీ లేదు. అతను తనను పెళ్లాడలేడన్నది కూడా ఆమెకు స్పష్టమయ్యింది. అందుచేత ఆమె రాజకుమారుణ్ణి పెళ్లాడటానికి ఒప్పుకున్నది. ప్రేమను త్యాగం చేసినది చంద్రకళ కాదు, తేజసింహుడు. తన ప్రత్యర్థి తనకు బాల్యమిత్రుడు, తనకన్నా ఎంతో ఉచ్చస్థితిలో ఉన్నవాడు కావటం చేత అతను తన ప్రేమను త్యాగం చెయ్యవలసి వచ్చింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.